హాయ్ అండి, welcome to Pessys Kitchen. ఈరోజు వీడియోలో కేరళ ఫేమస్ అయిన కలతప్పం స్వీట్ని ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. ఈ కలతప్పం స్వీటు ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపించే విధంగా లోపల ఎంతో సాఫ్ట్గా పొరల పొరలుగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కలతప్పం స్వీట్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ కలతప్పం స్వీట్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా రా రైస్ కానీ రేషన్ రైస్ కానీ ఒక కప్పు వరకు తీసుకొని ఈ రైస్ని ఒక బౌల్లో వేసుకొని 3-4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక 5 గంటల వరకు నానబెట్టుకోవాలి. 5 గంటల తర్వాత ఈ రైస్ బాగా నాననీయండి. ఇప్పుడు ఈ రైస్లో ఉన్న వాటర్ వంపేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లో ఉన్న వాటర్ వంపేసుకొని ఈ రైస్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఈ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్లో పావు కప్పు వరకు ఉడికించిన రైస్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరిని 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. దీంట్లోనే 2 యాలకులు వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిలో కూడా వాటర్ వేసుకొని ఒక స్మూత్ బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకున్న ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లంలో పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం రానవసరం లేదు. ఇప్పుడు ఈ బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి ముక్కల్ని కొంచెం కలర్ మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే 1 టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల్ని కూడా 2 సెకండ్స్ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి ముక్కలు నువ్వులు బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పిండిలో మనం మరిగించుకున్న ఈ బెల్లం వాటర్ని ఒక స్ట్రైనర్తో ఈ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని నువ్వుల్ని కూడా ఈ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. మనం దోశలు వేసుకునే పిండి కంటే కొంచెం పలచగా ఉండాలి.
చూసారు కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక లోతుగా ఉండే కడాయి పెట్టుకొని ఈ కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పిండిని 2 గరిటెల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయి మీద మూత పెట్టుకొని ఈ కలతాపం స్వీట్ని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఈ కలతాపం స్వీట్ని రెండో వైపు తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ కలతాపం స్వీట్ని రెండో వైపు 2 సెకండ్స్ మాత్రమే కుక్ చేసుకొని ఈ కలతాపం స్వీట్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. మిగిలి ఉన్న పిండిని కూడా ఇదే విధంగా కలతాపం స్వీట్స్ని చేసుకోవాలి. ఇప్పుడు ఈ కలతాపం స్వీట్ మీద కూడా మూత పెట్టుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 నిమిషాలు అయిన తర్వాత మరలా రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా 2 సెకండ్స్ మాత్రమే కుక్ చేసుకొని ఈ కలతాపం స్వీట్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. అంతేనండి, కలతాపం స్వీట్ రెడీ అయిపోయింది. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ కలతాపం స్వీట్ని తయారు చేయడం చూసారు కదా. మరి ఈ కలతాపం స్వీటు లోపల ఎంతో సాఫ్ట్గా పొరల పొరలుగా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కలతాపం స్వీట్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.